Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. గృహప్రవేశం చేసేటప్పుడు, కొత్త ఇంట్లోకి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా తీసుకెళ్లాల్సిన వస్తువులు ఏంటో, కొత్త ఇంట్లోకి వెళ్ళేటప్పుడు పొరపాటును కూడా తీసుకెళ్ళకూడని వస్తువులు ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇల్లు మారుతున్నా, అద్దె ఇంట్లోకి వెళుతున్నా, సొంతంగా ఇల్లు కట్టుకుని అందులోకి గృహప్రవేశం చేసుకుంటున్నా పొరపాటున కూడా కొన్ని వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో తీసుకెళ్ళకూడదు. ఖచ్చితంగా కొన్ని వస్తువులు తప్పనిసరిగా తీసుకెళ్ళాలి. తీసుకెళ్లాల్సిన వస్తువులు తీసుకెళ్తే లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. పొరపాటున కూడా తీసుకు వెళ్ళకూడని వస్తువులు తీసుకెళ్లారో దరిద్ర దేవత మీ ఇంట్లో నాట్యం చేస్తుంది. మీరు కొత్తగా ఒక ఇంట్లోకి వెళ్ళేటప్పుడు, గృహప్రవేశం చేసుకునేటప్పుడు లేదా అద్దె ఇల్లు మారినప్పుడు ఏ వస్తువులు తీసుకెళ్ళకూడదంటే, మొట్టమొదటిది పాత ఇంట్లో ఉపయోగించిన చీపురు తీసుకెళ్ళకూడదు. మీరు ఇంతకుముందు ఉన్న ఇంట్లో ఉపయోగించిన చీపురు తీసుకుని కొత్త ఇంట్లోకి వెళితే దరిద్ర దేవత నాట్యం చేస్తుంది. పాత ఇంట్లో ఉపయోగించిన చాట కూడా కొత్త ఇంట్లోకి తీసుకెళ్ళకూడదు. అలాగే ఇల్లు తుడిచే గుడ్డ ఉంటుంది, ఆ ఇల్లు తుడిచే గుడ్డ కూడా కొత్త ఇంట్లోకి తీసుకెళ్ళకూడదు. అలాగే పాత ఇంట్లో ఉప్పు సీసా ఏదైనా ఉండి దానికి మూత లేకుండా ఉంటే అలా మూత లేకుండా ఉంచిన ఉప్పు సీసా కొత్త ఇంట్లోకి తీసుకెళ్ళకూడదు. అసలు ఎప్పుడూ కూడా ఇంట్లో ఉప్పు సీసా మూత లేకుండా ఉంచకూడదు. ఇంట్లో ఉప్పు మూత లేకుండా ఉంటే అప్పుల పాలవుతారని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి ఎప్పుడైనా మీరు ఇంట్లో సాల్ట్ ఉపయోగించుకున్నప్పుడు వెంటనే మూత పెట్టండి. సాల్ట్ సీసా మీద మూత లేకపోతే క్రమక్రమంగా అప్పులు పెరిగిపోతాయని పరిహార శాస్త్రంలో చెప్పారు. కాబట్టి మూత లేని ఉప్పు సీసా కొత్త ఇంట్లోకి తీసుకెళ్ళకూడదు. అలాగే తుప్పు పట్టిన ఇనుప వస్తువులేవి కొత్త ఇంట్లోకి తీసుకెళ్ళకూడదు. అలాగే పగిలిపోయినటువంటి ఫోటో ఫ్రేమ్స్ కూడా తీసుకెళ్ళకూడదు. ఆ ఫోటో ఫ్రేమ్స్ తర్వాత బాగు చేయించుకుందామని కొంతమంది పగిలిపోయిన ఫోటో ఫ్రేమ్స్ ఇల్లు మారినప్పుడు తీసుకెళ్తూ ఉంటారు. అలా ఎప్పుడు తీసుకెళ్ళకూడదు. పాత న్యూస్ పేపర్స్ కానీ మ్యాగజైన్స్ కానీ కొత్త ఇంటికి తీసుకెళ్ళకూడదు. కొంతమంది గృహప్రవేశం చేసినప్పుడు లేదా ఇల్లు మారినప్పుడు చాలా కాలంగా ఉతుక్కోవాల్సిన బట్టలుంటే అవన్నీ కొత్త ఇంట్లో ఉతుక్కుందామని తీసుకెళ్ళిపోతూ ఉంటారు. అలా ఎప్పుడు చేయకూడదు. ఉతకని వస్త్రాలు, మాసిపోయిన వస్త్రాలు ఇల్లు మారినప్పుడు ఎట్టి పరిస్థితుల్లో తీసుకెళ్ళకూడదు. వాటిని బయట ఉతికించుకున్న తర్వాతే మళ్ళీ కొత్త ఇంట్లోకి తెచ్చుకోవాలి. అలాగే విరిగిపోయిన ఫర్నిచర్ ఏమన్నా ఉంటే దాన్ని కొత్త ఇంట్లోకి తీసుకెళ్ళకూడదు. పనిచేయని గడియారం పొరపాటును కూడా తీసుకెళ్ళకూడదు. అసలు ఇంట్లో పనిచేయని గడియారం ఉండకూడదు. ఒకవేళ ఉన్నా అది సామాన్లలో సర్దుకొని కొత్త ఇంటికి తీసుకెళ్ళకూడదు. తీసుకెళ్తే కాలం స్తంభించిపోయినట్లు అర్థం చేసుకోవాలి. మీకు లైఫ్లో డెవలప్మెంట్ ఉండదు. కాబట్టి గృహప్రవేశం చేసినప్పుడు లేదా కొత్త ఇంటికి వెళ్ళినప్పుడు, ఇల్లు మారినప్పుడు ఈ వస్తువులు ఎట్టి పరిస్థితుల్లో తీసుకెళ్ళకండి.
అలాగే ఒక ఇంటికి గృహప్రవేశం చేసినప్పుడు ఖచ్చితంగా తీసుకెళ్లాల్సిన వస్తువుల్లో మొట్టమొదటిది ధాన్యం తీసుకెళ్ళాలి, బియ్యం తీసుకెళ్ళాలి. ధాన్యం తీసుకెళ్తే ధాన్యలక్ష్మి అనుగ్రహం ఉంటుంది, అన్నపానాలకు లోటు ఉండదు. అలాగే ఒక కొత్త చీపురు కొనుక్కొని ఆ కొత్త చీపురుతో పాటు కొత్త ఇంట్లోకి వెళ్ళాలి. చీపురు లక్ష్మీ స్వరూపం కాబట్టి కొత్త చీపురు తీసుకొని కొత్త ఇంట్లోకి వెళితే లక్ష్మీ కటాక్షం సంపూర్ణంగా ఉంటుంది. అలాగే పాల సముద్రాన్ని చిలికినప్పుడు లక్ష్మీదేవితో పాటు కొబ్బరి చెట్టు వచ్చిందని పురాణాల్లో చెప్పారు. మీకు వీలైతే ఒక కొబ్బరి మొక్కను తీసుకుని కొత్త ఇంట్లోకి ప్రవేశించండి, బ్రహ్మాండమైన శుభ ఫలితాలు కలుగుతాయి. లేదా కొబ్బరి మొక్క మీ ఇంటి ఆవరణలో నాటి కొత్త ఇంట్లోకి వెళ్ళండి, అదృష్టలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది, ధన సంపాదన బ్రహ్మాండంగా ఉంటుంది. అలాగే నీళ్ల బిందెలు తీసుకుని కొత్త ఇంట్లోకి వెళ్ళాలి. ఆడపడుచులు నీళ్ల బిందెలు తీసుకుని కొత్త ఇంట్లోకి వెళితే అదృష్టం కలిసి వస్తుంది. అలాగే కొబ్బరి బోండం గుమ్మం బయట పెట్టి గుమ్మంలోకి ప్రవేశిస్తే ఇంకా అద్భుతమైన శుభ ఫలితాలు కలుగుతాయి. కొబ్బరి కాయ కాదు, కొబ్బరి బోండం. కొబ్బరి బోండం తెచ్చుకొని ప్రతి గుమ్మానికి బయట కొబ్బరి బోండం ఉంచి కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే కొత్త ఇంట్లోకి ప్రవేశించాక మీకు అదృష్ట లక్ష్మి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. కాబట్టి వీటిని తీసుకుని కొత్త ఇంట్లోకి వెళ్ళటం ద్వారా సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. మీరు నిత్య జీవితంలో తీవ్రమైన ఆర్థిక ఇబ్బందుల వల్ల సతమతమైపోతున్నారా? కుటుంబ పరంగా సమస్యలు ఎదుర్కొంటూ అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారా? ఆరోగ్యపరమైన సమస్యలతో బాధలు పడుతున్నారా? దైనందిన జీవితంలో మీకు ఎదురయ్యే ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అతి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అత్యంత శక్తివంతమైనటువంటి, అత్యంత సులభతరమైనటువంటి పరిష్కార మార్గాల కోసం మా Machiraju Bhakti Channel వీడియోస్ తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.